రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఎప్పుడు ముగుతుంది? ఇది అందరి మదిలో మెదులుతున్న ప్రశ్న. దానికి ఇప్పుడు అమెరికా ఒక సమాధానమిచ్చింది. ఒక డెడ్లైన్ పెట్టింది, జూన్ 2026. అయితే ఈ గడువు నిజంగా శాంతిని తెస్తుందా, లేక పరిస్థితిని మరింత క్లిష్టంగా మారుస్తుందా? ఈ విశ్లేషణలో మనం ఈ రాజకీయ గడువు వెనుకున్న కఠినమైన వాస్తవాలేంటో లోతుగా పరిశీలిద్దాం.
చూడండి, సాధారణంగా శాంతి చర్చలు ఎలా జరుగుతాయి? యుద్ధభూమిలో పరిస్థితులను బట్టికెదా? కానీ ఇక్కడ సీన్ రివర్స్ అయింది. ఇప్పుడు ఒక క్యాలెండర్ తేదీ, ఒక గడువు మొత్తం దౌత్యాన్ని నడిపిస్తోంది. సమయం గడిచే కొద్దీ ఒత్తిడి పెరుగుతోంది. దాంతోపాటే తొందరపడి తప్పుడు నిర్ణయాలు తీసుకునే ప్రమాదం కూడా పెరుగుతోంది.
జూన్ 2026, ఈ ఒక్క తేదీ ఇప్పుడు మాస్కో, కైవ్, వాషింగ్టన్ ఈ మూడు రాజధానుల్లో ప్రతి వ్యూహాత్మక అడుగును శాసిస్తోంది. అయితే అసలు ఈ తేదీనే ఎందుకు? దీని వెనుకున్న కారణం యుద్ధక్షేత్రంలో లేదు, అది వేరే చోటుంది.
ఇక్కడే ఉందసలు పాయింట్. ఈ డెడ్లైన్కి యుద్ధంలో గెలుపోటములతో గానీ, చర్చల్లో పురోగతితో గానీ ఏమాత్రం సంబంధం లేదు. దీనికి ఏకైక కారణం అమెరికా రాజకీయ క్యాలెండర్, ముఖ్యంగా నవంబర్లో జరిగే మధ్యంతర ఎన్నికలు. ఇది ఫారిన్ పాలసీలో చాలా ప్రమాదకరమైన మార్పన్మాట. అంటే నిజమైన పరిస్థితులను బట్టి కాకుండా కేవలం క్యాలెండర్ను చూసి శాంతి ప్రక్రియను నిర్దేశిస్తున్నారు.
అయితే శాంతి కోసం ప్రయత్నాలు ఇప్పుడే మొదలవ్వలేదు. మొదట్లో 24 గంటల్లోనే యుద్ధాన్ని ఆపేస్తాం లాంటి పెద్ద పెద్ద వాగ్దానాలు వినిపించాయి. ఆ తర్వాత కొన్ని ప్రణాళికలొచ్చాయి, కానీ అవి వర్కౌట్ అవ్వలేదు. అలా ఎన్నో విఫల యత్నాల తర్వాత ఇప్పుడు చర్చలన్నీ ఒక 20 సూత్రాల ప్రణాళిక చుట్టూ తిరుగుతున్నాయి. కాని సమస్యేంటంటే ఈ ప్లాన్కి కూడా నాలుగు పెద్ద అడ్డంకులెదురవుతున్నాయి.
మొదటిది, ఇంకా చెప్పాలంటే అతిపెద్ద అడ్డంకి, భూభాగం. మరీ ముఖ్యంగా డొనెట్స్క్ ప్రాంతం భవిష్యత్తు ఏంటి అనే ప్రశ్న. ఇది కేవలం ఒక సరిహద్దు గొడవ కాదు. రెండు దేశాలకు ఇది వాళ్ల సార్వభౌమాధికారానికి, జాతీయ గౌరవానికి సంబంధించిన విషయం. అందుకే ఇక్కడ రాజీ పడటం దాదాపు అసాధ్యంగా మారింది.
సరే, ఈ డెడ్లాక్ను ఎలా బ్రేక్ చెయ్యాలి? దీనికోసం అమెరికా చెప్పాలంటే ఒక క్రియేటివ్ ఐడియాతో ముందుకొచ్చింది. అదే ఈ స్వేచ్ఛా ఆర్థిక మండలి లేదా FEZ. Idea ఏంటంటే, ఈ ప్రాంతాన్ని ఒక స్పెషల్ జోన్గా మార్చేస్తే రెండు పక్షాలు పరువు కోల్పోకుండా వెనక్కి తగ్గడానికి ఒక దారి దొరుకుతుందని. కానీ ఆచరణలో ఈ ప్లాన్ ఎవరినీ మెప్పించలేకపోయింది.
ఎందుకంటే కారణాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. కయవ్ దృష్టిలో ఇదేంటి? తమ సొంత భూమిపై హక్కులు వదులుకోవడమే కదా. మరి మాస్కో సంగతో? వాళ్లకు పూర్తి కంట్రోల్ కావాలి, అంతకంటే తక్కువ దేనికి ఒప్పుకోరు. అందుకే ఈ ప్రతిపాదన రెండు దేశాల ప్రాథమిక లక్ష్యాలతో సరిపోలడం లేదు.
అసలు ఈ ప్లాన్లో ఉన్న అతిపెద్ద లోపం ఏంటో స్వయంగా ప్రెసిడెంట్ జెలెన్స్కీ మాటల్లోనే విందాం. ఆయనేమన్నారంటే, ఈ భూభాగాన్ని ఎవరు పాలిస్తారో వారికే తెలియదు అని. నిజమే కదా? ఆ ప్రాంతంలో సైన్యముండకూడదంటే మరక్కడ లా అండ్ ఆర్డర్ ఎవరు చూసుకుంటారో, ఎవరు పాలిస్తారో? దీనికి సమాధానం లేదు. ఇక రెండవ అడ్డంకి, ఇది భూభాగం కంటే కూడా చాలా లోతైనది. అదే నమ్మకం. లేదా ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే నమ్మకం పూర్తిగా పోవడం. ఒకే ఒక్క విఫలమైన కాల్పుల విరమణ ఒప్పందం మొత్తం శాంతి చర్చల పునాదులనే ఎలా కదిలించిందో ఇప్పుడు చూద్దాం. ఈ టైంలైన్ చూస్తే మనకే అంతా అర్థమైపోతుంది. జనవరి 30న ఇంధన కేంద్రాలపై దాడులు ఆపాలని ఒక ఒప్పందం కుదిరింది. కానీ కేవలం 4 రోజులు, 4 రోజుల్లో ఫిబ్రవరి 3 నాటికి అది తుస్సుమందింది. వెంటనే రష్యా మళ్లీ భారీ క్షిపణి దాడులు మొదలుపెట్టింది.
దీని ప్రభావం చాలా తీవ్రంగా ఉంది. ఒకవైపు మధ్యవర్తిగా ఉన్న అమెరికా పరువు పోయింది. మరోవైపు ఉక్రెయిన్ ఇప్పుడు ఇంకా పట్టుదలగా ఉంది. రష్యాను నమ్మడానికి అస్సలు సిద్ధంగా లేదు. ఈ సంఘటనతో భవిష్యత్తులో ఏ ఒప్పందం చేసుకున్నా దాన్ని నమ్మడం దాదాపు అసాధ్యంగా మారింది.
ఇప్పుడు మూడవ అడ్డంకి, జపోరిజియా అణు విద్యుత్ కేంద్రం. ఇది ఐరోపాలోనే అతి పెద్దది. ఇది కేవలం ఒక పవర్ ప్లాంట్ కాదు, ఇది సార్వభౌమాధికారానికి చిహ్నం. అదే సమయంలో ఒక పెద్ద భద్రతా సమస్య కూడా. దీనిపై నియంత్రణ కోసం పెద్ద పోరాటమే నడుస్తోంది. ఇక్కడ చూస్తే రెండు వైపులా ప్రతిపాదనలు పూర్తి భిన్నంగా ఉన్నాయి. ప్రమాదాలు జరగకుండా ఉండటానికి అమెరికా, ఉక్రెయిన్ ఉమ్మడి నిర్వహణ చేద్దాం అంటున్నాయి. కానీ రష్యా మాత్రం దానిపై పూర్తి నియంత్రణ వదులుకోవడానికి ససేమిరా అంటుంది. అంతేకాదు, వాళ్ళొక చాలా విచిత్రమైన ఆఫర్ కూడా ఇచ్చారు.
రష్యా ఏమంటోందంటే, మీ ప్లాంట్ నుంచి వచ్చిన కరెంట్నే మేము మీకు అమ్ముతాం అని. ఆలోచించండి, ఇది ఎంత విచిత్రంగా ఉందో. తమ సొంత ఆస్తిని దొంగిలించి మళ్ళీ తమకే అమ్ముతామంటే ఎవరు ఒప్పుకుంటారు? అందుకే యుక్రెయిన్ ఇది అస్సలు ఆమోదయోగ్యం కాదు అని తేల్చి చెప్పేసింది.
ఇప్పుడు మనం నాలుగో అడ్డంకి దగ్గరకొస్తున్నాం. బహుశా అన్నింటికన్నా ఇదే చాలా సంక్లిష్టమైనది. తెరవెనక జరుగుతున్న ఒక పెద్ద రహస్య ఒప్పందం. ఇది మొత్తం చర్చల గతినే మార్చేస్తుంది. అసలు ఈ చర్చల్లో రష్యా అంత ధీమాగా ఉండటానికి కారణమేంటి? యుద్ధభూమిలో బలం కాకుండా వాళ్ల చేతిలో ఉన్న ఆ ట్రంప్ కార్డేమై ఉంటుంది? 12 ట్రిలియన్ డాలర్లు! ఇది ఊరికే చెప్పిన నంబర్ కాదు. ఇది తెర వెనుక నడుస్తున్న ఒక భారీ ఆర్థిక ఒప్పందం అంచనా విలువ. ఇంత పెద్ద మొత్తం డబ్బు ఎక్కడ్నుంచొచ్చింది? ఎందుకొచ్చింది? దీన్ని ద్మిత్రియేవ్ ప్యాకేజ్ అని పిలుస్తున్నారు. సింపుల్గా చెప్పాలంటే ఇది అమెరికాకి రష్యాకి మధ్య ఒక భారీ ఎకనామిక్ డీల్. ఇందులో రష్యాలోని వనరుల మీద హక్కులు, ఇంధన మార్కెట్ ఒప్పందాలు, ఇంకా రష్యాపై ఉన్న ఆంక్షలు తీసేయడం వంటివి ఉన్నాయి.
ఇది ఉక్రెయిన్ శాంతి ఒప్పందం కోసం అమెరికాను ఒప్పించడానికి రష్యా వేస్తున్న ఒక ఆర్థిక ఎత్తుగడ.
సహజంగానే ఈ విషయం కైవ్లో తీవ్రమైన ఆందోళన కలిగిస్తోంది. వాళ్ల భయమేంటంటే వాషింగ్టన్, మాస్కో కలిసి తమ ప్రమేయం లేకుండా తమ భవిష్యత్తును నిర్ణయించేస్తారేమో అని. దీన్నే మా గురించి మేము లేకుండానే ఒప్పందం అని అంటారు.
సరే, ఇప్పటిదాకా మనం నాలుగు పెద్ద అడ్డంకులను చూసాం. భూభాగం, నమ్మకం, జపోరిజియా ప్లాంట్, ఇంకా ఈ రహస్య ఆర్థిక ఒప్పందం. మరి వీటన్నిటి మధ్య ఈ యుద్ధం భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? విశ్లేషకుల ప్రకారం మన ముందు మూడు దారులు కనిపిస్తున్నాయి. మొదటిది, ఆ గడువు కోసం ఏదో ఒక తొందరపాటు అస్థిరమైన ఒప్పందం చేసుకోవడం. రెండోది, చర్చలు పూర్తిగా విఫలమైపోవడం. ఇక మూడోది, అన్ని సమస్యలను పరిష్కరించే ఒక సంపూర్ణమైన శాంతి ఒప్పందం కుదరడం.
ఈ చార్ట్ చూస్తే పరిస్థితి అంత ఆశాజనకంగా కనిపించట్లేదు. నిజమైన శాశ్వత శాంతి వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంది. కాని గడువు కోసం ఏదో ఒక తొందరపాటు ఒప్పందం కుదిరే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇది చాలా ఆందోళన కలిగించే విషయం.
చివరిగా మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, ఈ జూన్ గడువు అనేది రాజకీయ అవసరాల కోసం సృష్టించింది. కానీ యుద్ధభూమిలో ఉన్న వాస్తవాలు, అక్కడున్న సమస్యలు దానికి పూర్తి విరుద్ధంగా ఉన్నాయి. ఈ రెండింటి మధ్య ఉన్న అంతరం చాలా పెద్దది.
ఇది మనల్ని ఒక కీలకమైన ప్రశ్న దగ్గర నిలబెడుతుంది. క్షేత్రస్థాయి వాస్తవాలను కాకుండా కేవలం రాజకీయాలే శాంతికి గడువును నిర్ణయించినప్పుడు ఆ శాంతి కోసం మనం ఎంత మూల్యం చెల్లించాల్సుంటుంది?